Hi friends, welcome to our channel. Friends, మన చూస్తున్నది వచ్చి ఇది బీర పందిరి, నిలువు పందిరి అనమాట. టేకింగ్ చేసినాం. ఇది తీగ కట్టి కడీలు కడీలకి కట్టెలు టేకింగ్ చేసి నిలువు పందిరి, ఇది అడ్డ పందిరి కాకుండా. అయితే ఇది మనము పెట్టి ఇప్పటికీ వయసు వచ్చేసి దీనికి ఫిఫ్టీ ఫైవ్ డేస్ అవుతుంది. ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ డేస్ మధ్యలోనే అవుతుంది. ఇప్పటికీ థర్డ్ మూడు కటింగ్లు అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఇది చూడండి, మనకి ఆకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మనకి బీరాకు కనపడుతున్నది కదా, చాలా ఫ్రెష్గా ఉంది. అయితే దీనికి ఎక్కువ ప్రాబ్లం వచ్చేది ఏంటంటే ఈ లీఫ్ మైనర్ అటాక్ ఎక్కువ అవుతుంది. ఈ లీఫ్ మైనర్ అంటే మనకి ఆకు మీద ఇంకో ఇట్లా ఈ తెల్ల తెల్ల గీతలు మొత్తం వస్తాయి అన్నమాట. ఈ ఆకును అనేది ఈ ఆకుపత్రం మధ్యలో ఈ ఈ కిందికి కింది భాగానికి పై భాగానికి మధ్యలోకి ఓ పురుగు అనేది వస్తుంది అనమాట ఫ్రెండ్స్. ఆ పురుగు అనేది ఏం చేస్తుంది అంటే మన చిన్న ఎంత ఉంటుంది అంటే మనది ఒక షుగర్ క్లిప్ లెక్క ఉంటుంది. మన చ మనం చక్కెర ఉంటుంది కదా, చక్కెర గింజంత చిన్న ఉంటుంది, దాంట్లో సన్న చక్కెరలో ఉంటుంది కదా, ఆ టైప్ ఉంటుంది. మన చీమ కంటే చిన్న ఉంటుంది, అంత చిన్నదనమాట పురుగు అది. అట్లాంటి పురుగు మనము ఈ లీఫ్ మైనర్ అనేది ఈ లోపలికి రెండు ఆకుల మధ్యలోకి పోవడం జరుగుతుంది. అది ఎట్లా పోతుంది అంటే ఫస్ట్ దీని స్టేజ్ వచ్చేసి ఒక రెక్కల పురుగు వచ్చేసి మనకి ఈ ఆకుల మీద ఎగ్స్ పెడుతుంది. ఎగ్స్ అనేది మన కంటికి కూడా కనపడవు, అవి అంత చిన్నవి అనమాట. అది చూస్తే మనం ఏదో డాట్స్ ఉన్నాయి అన్న అన్నట్టు అనిపిస్తుంది, కానీ అంత ఎగ్స్ ఉంటాయి అనమాట. అట్లాంటి ఏం చేస్తాయంటే దానికి జీవం అంటే ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ తర్వాత దాని జీవం వచ్చినప్పుడు చిన్నగా ఆ ఎగ్స్ అనేది మూమెంట్ వస్తుంది. మూమెంట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ ఆకు చివరి భాగం నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. లోపలికి ఒక ఏడన్నా దానికి గ్రిప్ దొరికితే ఆ సెంటర్నైనా తీసుకోగలుగుతుంది, హోల్ పెట్టుకొని లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మనం దాన్ని Control చేయలేకపోతే చాలా వరకు దానికి ఫెర్టిలైజర్స్ చాలా ఈ ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి దానికి వాడేటివి. అయితే అవన్నీ వాడతారనమాట. దానికి మనము ఓన్లీ దీనికి లీఫ్ మైనర్కి ఏమవుతుందంటే ప్రాబ్లం ఇట్లా ఆకు అనేది మొత్తం రెండు దిక్కులా ఎండిపోవడం జరుగుతుంది. ఎండిపోయి ఈ ఆకుపత్రం మొత్తం తినేస్తుంది. అది తినేసి మొత్తం లేయర్ మొత్తం దాంట్లో ఉన్నది మొత్తం తినేస్తే దానికి ఏమవుతుంది అంటే మన చెట్టుకి పోషకాలు తీసుకునే గుణం తగ్గిపోతుంది అనమాట. ఎండకి సూర్యరశ్మి నుంచి వచ్చే మన పోషకాలని చెట్టుకి అనేది సరిగా తీసుకోవడం జరగదు అనమాట. దానివల్ల మనకి చెట్టు ఎదు ఎదుగుదల ప్లస్ అట్లనే క్రాప్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అదొకటి. మళ్ళీ దీనికి డౌనీ మిల్లి వస్తుంది. ఆ డౌనీ మిల్లి గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఈ లీఫ్ మైనర్ అయితే ఈ ఇట్లా ఇంకో ఆకు మొత్తం ఇట్లా ఖరాబ్ అయిపోతుంది. మనం కొద్దిగా అంత డ్యామేజ్ కాలేదు చూడండి. అయితే దీనికి Control చేయాలంటే సోలోమాను, క్లోరోథరోలిను, కొరాజిను ఇట్లాంటి బెంజెట్ ఇవన్నీ కొడతారు అన్నమాట మందులు. అంత కాస్ట్లీ మందులు కొట్టే అవసరం లేదు ఫ్రెండ్స్. దీనికి ఓన్లీ ఒకటే ఒక మందు మనము ఒకటే పిచికారీ చేసినాము, స్ప్రేయింగ్ చేసినాము. దీన్ని కొట్టిన స్ప్రేయింగ్ ఏంటంటే ఇక్కడ వరకు లీఫ్ మైనర్ అనేది మీకు కనపడుతుంది కదా ఈ స్టేజ్ వరకు. తర్వాత స్టేజ్ వచ్చేసి ఇంకో ఇక్కడ పైన మళ్ళీ ఫ్రెష్గా ఆకులకి లీఫ్ మైనర్ అనేది నీకు లేదు చూడండి.
ఫ్రెష్గా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అటాక్ అయింది. అంటే ఇక్కడ అటాక్ అయ్యేంత వరకు మనం చూసినాం. తర్వాత వచ్చే లీవ్స్ అనేవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అయితే దీనికి మనం ఒకటే స్ప్రేయింగ్ చేసినాం, chlorpyrifos twenty E C, only twenty ఈసీనే spraying చేసుకోవాలి. ఇలా మనకి ఫిఫ్టీ ఈసీ కూడా దొరుకుతుంది, ఫిఫ్టీ ఈసీ దొరుకుతుంది. ప్లస్ మనకి సైఫర్మెత్రిన్ కూడా ఉంటుంది, forty plus ten percent సై ఫోర్ పర్సెంట్ సైఫర్ ఉంటుంది. అట్లాంటివి తీసుకోకుండా ఓన్లీ ట్వంటీ ఈసీనే తీసుకోవాలి. దీనికి ట్వంటీ ఈసీకి ఆల్మోస్ట్ ఇది మనకి ఈ లీఫ్ మైనర్ అనేది Control అయిపోతుంది. మనం ఇప్పుడు ఈ లీఫ్ మైనర్కి twenty E C chlorpyrifos twenty E C spraying చేసి ఇప్పటికి మనము ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఫిఫ్టీన్ డేస్కి ఎక్కువనే అవుతుంది. ఇప్పటి వరకు అయితే మళ్ళీ లీఫ్ మైనర్ అనేది మనకి అటాక్ లేదు. చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు, వచ్చిన ఆకులు మొత్తం ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. అంత ఫ్రెష్గా ఉంటుంది, హీల్డ్ కూడా బాగా వస్తుంది. అట్లనే మనకి ఈ డౌనీ మిల్లికి వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ డౌనీ మిల్లి అటాక్ అనేది చాలా ఘోరంగా ఉంటుంది. ఈ లీఫ్ మైనర్కి మాత్రం క్లోరోఫారిఫస్ ఓన్లీ ట్వంటీ ఈసీ, వేరేది ఏది వాడొద్దు. ట్వంటీ ఈసీ ఒక్కటే వాడుకోవాలి. ట్వంటీ ఈసీ మంచిగా Control అవుతుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.